Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని జాతీయ పార్కులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన యొక్క ఛానల్లో సబ్జెక్ట్ వైజ్గా చాలా వీడియోస్ మీకు ప్లేలిస్ట్లో అందించడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పనిసరిగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది, కోరుకునేది ఒక లైక్ మాత్రమే. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మన దేశంలో అత్యధిక జాతీయ పార్కులు ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? Answer is C Andaman Nicobar దీవులు. Second question, Jim Corbett national పార్క్కి సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, ఇది టూ థౌజండ్ వన్లో ఉత్తరాఖండ్లో ఏర్పాటు చేసేది కరెక్ట్ అయిన ఆన్సర్ కాదు. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్కి సంబంధించిన సరైన అంశాలు ఏంటంటే దీనిని హేలీ నేషనల్ పార్క్ అనే పేరుతో ప్రారంభించారు. దేశంలో మొదటి నేషనల్ పార్క్ ఇది జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్. ఇది నైన్టీన్ థర్టీ సిక్స్లో ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేశారు. Third question, Polavaram project Polavaram project నిర్మాణం పూర్తయితే ఏ ఉద్యానవనం కనుమై కనుమరుగయ్యే ప్రమాదం ఉందని పర్యావరణవేత్తలు పేర్కొన్నారు? పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తయితే ఏ ఉద్యానవనం కనుమరుగయ్యే ప్రమాదం ఉందని పర్యావరణ పర్యావరణవేత్తలు పేర్కొన్నారు? Answer is A Papikonda national park. Fourth question, భారతదేశంలో జాతీయ పార్కులు లేని రాష్ట్రం ఏది? ఆన్సర్ బి హర్యా పంజాబ్ సారీ పంజాబ్. భారతదేశంలో జాతీయ పార్కులు లేని రాష్ట్రం ఏదంటే పంజాబ్. ఫిఫ్త్ క్వశ్చన్, జాతీయ పార్కులను వాటి ఏర్పాటు ఆధారంగా వరుస క్రమంలో? Answer C first Kuno national park, తర్వాత దిహాంగ్ దిహాంగ్ పాట్కాయ్, రైమన్. సిక్స్త్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం? ఆన్సర్ ఏ వేదాంతంగల్ వేదాంతంగల్ తమిళనాడు. ఇది దేశంలోని మొట్టమొదటి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. క్వశ్చన్ నెంబర్ సెవెన్, భారతదేశంలో మొత్తం పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వ్లు ఉన్నాయి. వాటిలో అయితే వాటిలో ఏ బయోస్పియర్ రిజర్వ్ను కొత్తగా ఏర్పాటు చేశారు? Answer D Panna biosphere reserve.
Question number eight, I U C N సంస్థ ప్రచురించే red data booklet sorry I U C N సంస్థ ప్రచురించే రెడ్ డేటా బుక్లో ఇటీవల ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ వన్యప్రాణి చేర్చారు? ఏ వన్యప్రాణిని చేర్చారు? ఆన్సర్ బి కలివిడి కోడి అనే వన్యప్రాణిని చేర్చారు. ఐయుసిఎన్ ఫుల్ ఫామ్ ఏంటంటే International Union for Conservation of Nature, దీని ఫుల్ ఫామ్. ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే ఫిఫ్త్ అక్టోబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఎస్టాబ్లిష్ చేశారు. Fifth October nineteen forty eight. Question number nine, దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశంలో అత్యల్ప అటవీ ప్రాంతం కలిగిన రాష్ట్రం ఏది? Answer A Kerala. Question number ten, cricket బ్యాట్ల తయారీకి ఉపయోగించే కలప? Answer is C answer is C cricket బ్యాట్లకు ఉపయోగించే కలప ఏంటంటే willows willows. Question number eleven, ఏ జాతీయ ఉద్యానవనంలో పులి నివాసం ఉండదు? ఆన్సర్ is C Gir జాతీయ ఉద్యానవనం. ఇది ఎక్కడ ఉందంటే గుజరాత్. ఇది ఆసియా సింహం యొక్క ఏకైక నివాస స్థలం. ట్వెల్త్ క్వశ్చన్, ఏది సముద్ర జాతీయ ఉద్యానవనం? ఆన్సర్ డి మన్నార్ అగాధం. మన్నార్ అగాధం ఎక్కడుందంటే తమిళనాడు, ఇది మనకి శ్రీ శ్రీలంకకి మనకి తమిళనాడు మన్నార్ అగాధం ఆ మధ్యలో కలదు. సో ఇది సముద్ర జాతీయ ఉద్యానవనం. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, భారతదేశంలోని ఏ జాతీయ ఉద్యానవనం నాలుగు రకాల పెద్ద పులులకు ప్రసిద్ధి చెందింది? అనగా పులి చిరుత, మేఘాల చిరుత మరియు మంచు చిరుత. ఆన్సర్ బి నామ్ దఫా జాతీయ ఉద్యానవనం. ఇది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కలదు. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, భారతదేశంలో మరియు ప్రపంచంలోని ఏకైక తేలియాడే జాతీయ ఉద్యానవనం ఏది? Answer C Keibul Keibul Lamjao national park. ఇది ఎక్కడుందంటే మణిపూర్ రాష్ట్రంలోని బిష్ణుపూర్ జిల్లాలో ఉన్న జాతీయ ఉద్యానవనం. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, భారతదేశంలోని పురాతన జాతీయ ఉద్యానవనం ఏది? Answer is A Jim Corbett జాతీయ ఉద్యానవనం. ఇది ఎక్కడ ఉందంటే ఇప్పుడు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కలదు. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కలదు. ఇది నైన్టీన్ థర్టీ సిక్స్లో స్థాపించడం జరిగింది. ఇది పురాతన జాతీయ ఉద్యానవనం దేశంలో. Question number sixteen, Pin Valley National Park భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఏ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కలదు Pin Valley National Park. Question number seventeen, తూర్పు హిమాలయ తూర్పు హిమాలయ ఉప ప్రాంతంలో అతిపెద్ద రక్షిత ప్రాంతం ఏది? Answer B Namdapha National Park. ఇది ఇది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కలదు. ఇది నాలుగవ అతిపెద్ద జాతీయ ఉద్యానవనం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఒడిశాలో ఉన్న పులుల అభయారణ్యం ఏది? ఆన్సర్ డి సత్కోసియా పులుల అభయారణ్యం. Question number nineteen, two thousand సిక్స్టీన్లో Kangchenj Kangchenjunga National Park UNICEF sorry two thousand సిక్స్టీన్లో కంగ్చెండ్ జోంగా నేషనల్ పార్కు యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో లిఖించబడింది. ఈ జాతీయ ఉద్యానవనం ఈ జాతీయ ఉద్యానవనం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ బి సిక్కిం రాష్ట్రంలో కలదు. Question number twenty, two thousand ఫోర్టీన్లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో చేర్చబడింది. గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ సి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కలదు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, భారతదేశంలోని పులుల జనాభాలో పంతొమ్మిది శాతం నివాసంగా ఉండటం ఏ రాష్ట్రాన్ని టైగర్ స్టేట్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు? ఆన్సర్ బి మధ్యప్రదేశ్ రాష్ట్రం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ, భారతదేశంలో అతి చిన్న జాతీయ ఉద్యానవనం? Answer C South Button National Park. ఇది ఎక్కడ ఉందంటే అండమాన్ నికోబార్ దీవుల్లో కలదు.
Question number twenty three, భారతదేశంలోని అతిపెద్ద జాతీయ ఉద్యానవనం ఏదంటే answer D Hemis national park. Hemis ఇది ఎక్కడ ఉందంటే జమ్మూ కాశ్మీర్లో ఉంది. Question number twenty four, national wild life database two thousand nineteen ప్రకారం భారతదేశంలోని మొత్తం జాతీయ పార్కుల సంఖ్య ఎంత అంటే ఆన్సర్ సి నూట నాలుగు. Question number twenty five, Mahatma Gandhi marine national park ఎక్కడ ఉంది? ఆన్సర్ బి అండమాన్ నికోబార్ దీవులు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, లడఖ్లో ఉన్న మంచు చిరుతపులికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన జాతీయ ఉద్యానవనం? Answer A Hemis national park. Question number twenty seven, Siberian ibex Siberian ఐబెక్స్కు ప్రసిద్ధి చెందిన పిన్ వ్యాలీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? ఆన్సర్ బి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కలదు. Question number twenty eight, big why big five యొక్క నివాసంగా ప్రసిద్ధి చెందిన జాతీయ ఉద్యానవనం? బిగ్ ఫైవ్ యొక్క నివాసంగా ప్రసిద్ధి చెందిన జాతీయ ఉద్యానవనం? Answer D Kaziranga national park. ఇది ఎక్కడ ఉందంటే అస్సాం రాష్ట్రంలో కలదు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్, అంతరించిపోతున్న ఆసియా సింహాలు ఏ నేషనల్ పార్క్లో ఉన్నాయి? ఆన్సర్ డి గిర్ నేషనల్ పార్క్లో ఉన్నాయి. ఇది ఎక్కడ ఉందంటే గుజరాత్ రాష్ట్రంలో కలదు. చివరిగా థర్టీ ఎయిత్ క్వశ్చన్, భారతదేశంలో మొట్టమొదటి టైగర్ రిజర్వ్ అయిన నేషనల్ పార్క్ ఏది? Answer C Jim Corbett national park. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చాయి, అందుకని మీకు అందించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నిటికి కూడా పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లింక్ అనేది ఆన్సర్స్తో పాటు షేర్ చేయడం జరుగుతుంది. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా ఈ పీడిఎఫ్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. Thank you.